Hello everyone, good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో చాలామంది ఏంటంటే, నా భర్త నా మాట వినట్లేదు, అసలు ఇతనితో ఏగడం చాలా కష్టము, విడాకులు తీసుకుంటే బాగుంటుంది, అసలు నాకు ఇతను కరెక్ట్ కాదు, విడిపోతే బాగుంటుంది, అనవసరంగా చేసుకున్నాను, మా అమ్మ మా నాన్న నా గొంతు కోసారు అనేసి చాలామంది ఇలా ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో ఏ భార్య అయితే నా భర్త నా మాట వినట్లేదు, విడిపోదాం అని అనుకుంటున్నారో అటువంటి భార్యలు మాత్రం ఈ వీడియోని తప్పకుండా చూడండి. అలా చూసే ముందు ఖచ్చితంగా ఒక్కసారైనా సరే నేను చెప్పిన చిట్కాలని ట్రై చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఏంటి అంటే కనుక, మీ భర్త మీ మాట వినట్లేదు అంటే కనుక ఇప్పటి నుంచి రాత్రి పడుకునే ముందు నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో అవ్వండి, ఓకేనా? మనలో చాలామందికి హెయిర్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. అది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా హెయిర్ని ఇష్టపడే వాళ్ళు చాలా వరకు ఉంటారనమాట. హెయిర్ కనుక బాగుంటే ఎన్నో రకాలైన హెయిర్ స్టైల్స్ వేసుకునేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. కానీ అదే హెయిర్ కనుక ఊడిపోయింది అనుకోండి, ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటామన్నమాట. కనిపించిన ప్రతి ఒక్కళ్ళని అడుగుతాం, ఏం చేస్తే నా హెయిర్ రీగ్రోత్ అవుతుంది, ఏం చేస్తే నా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది, ఏం చేయాలి ప్లీజ్ చెప్పండి అనేసి ఎన్నో రకాలైన ప్రశ్నలు వేస్తామన్నమాట. అఫ్కోర్స్ చాలామంది హెయిర్ కేర్ సెంటర్లకు కూడా వెళ్ళేసి ట్రై చేస్తూ ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళకి నేను ఒక ప్రోడక్ట్ని సజెషన్ చేస్తాను. సో ఏం లేదండి, Mamaearth వల్ల ఆనియన్ షాంపూ, Mamaearth వల్ల ఆనియన్ హెయిర్ కండిషనర్ అనమాట. ఇదేదో నేను ఒక్కరోజు వాడేసి మీతో ప్రమోట్ చేయాలి అనేసి ప్రమోట్ చేయట్లేదండి. 1 వీక్ వాడాము, చాలా బాగా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయ్యిందండి. సో నేను వాడలేదు, మా హస్బెండ్ కోసం తెప్పించాను అనమాట. తనకి ఎక్కువగా హెయిర్ ఫాల్ అయ్యేదనమాట. ఏం చెయ్యాలి అనేసి ఆలోచిస్తూ ఉంటే చాలామంది Mamaearth products గురించి చెప్పారు. సో ఒకసారి వాడి చూద్దాము, ఏమైనా రిజల్ట్ వస్తుందేమో అనేసి తెప్పించి వాడామండి. ఒక్కసారికి మాకు సరే ఓకే వాడచ్చు అనిపించింది. అలాగే కంటిన్యూగా 1 వీక్ వాడి చూసాము, మంచి రిజల్ట్ వచ్చిందనమాట. సో అందుకోసమే ధైర్యంగా భయపడకుండా మీతో నేను సజెషన్ చేస్తున్నాను అనమాట. ఇది హ్యాపీగా వాడచ్చు, భయపడకుండా వాడచ్చు అనమాట. Mamaearth వాళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తయారు చేసినటువంటివి అనమాట. ఇందులో కెమికల్స్ అనేటివి చాలా తక్కువ క్వాంటిటీలో ఉంటాయి, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనేటివి చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి అనమాట. అందుకే మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉండవు. సో భయపడకుండా వీటిని వాడచ్చు అనమాట, ఓకేనా? సో అంతేకాకుండా వీటి యొక్క కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. సో ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. నా ప్రోమో కోడ్ని కనుక మీరు యూస్ చేసి ఇవి కనుక తీసుకుంటే మీకు 20% వరకు డిస్కౌంట్ లభిస్తుంది. నా ప్రోమో కోడ్ అలాగే వీటి యొక్క లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. లేట్ చేయకుండా మీరు ఇప్పుడే తీసుకునేసి ట్రై చేసి రిజల్ట్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఫస్ట్ నెంబర్ 1 ఏంటంటే, భార్యాభర్తలకి చిన్న మనస్పర్ధలు వస్తే చాలు, చిన్న గొడవ అయితే చాలు, అసలు మాట్లాడుకోరనమాట. అందులో ఫస్ట్ ఆడదే ముందుంటుంది. నా భర్తతో ఆ గొడవ వచ్చింది, నేను మాట్లాడకూడదు, అవసరం ఉంటే తనే నా దగ్గరికి వస్తాడులే అనేసి మాటలకి చేతలకి, బెడ్కి, వంటకి అన్నిటికీ దూరం పెట్టేస్తుంది అనమాట. కనీసం తను పడుకొని ఉంటే కూడా అటువైపు కూడా చూడదనమాట. నేను వెళ్ళి మాట్లాడితే నేను చులకనైపోతాను అనేసి అసలు మాట్లాడదనమాట. కానీ అలా చేయటం చాలా తప్పనమాట. ఎందుకంటే కనుక సైకాలజీ ప్రకారం అబ్బాయిలు ఎప్పుడైతే కనుక ఆ పర్సనల్ వర్క్కి దూరం ఉంటారో వాళ్ళల్లో ఆ మెంటల్గా ఏమంటారు, వాళ్ళల్లో ఉన్నటువంటి ఒక శాడిజం అంటారు కదా, అది మరింత పెరిగిపోతుందన్నమాట. ఏదో కోపంలో మీతో ఒక మాట అనేస్తే ఒక చిన్న గొడవ అవుతుంది కదా. సో ఆ గొడవ అంతటితో ఆగిపోవాలి అంటే మీరు పర్సనల్గా ఒక్కటి అవుతూ ఉండాలన్నమాట. అలా అవ్వకపోయినా కూడా కనీసం ఒకే చోట కూర్చోవడం, పడుకోవడం లాంటివి చేస్తూ ఉండాలి. అలా చేయకుండా మీరు దూరం పెట్టేశారనుకోండి, ఆ కోపం కాస్త శాడిజంగా తయారైపోతుందన్నమాట. ఇది ఆషామాషిగా నేనేదో మీతో చెప్పేస్తున్నది కాదండి, నిజంగానికే సైకాలజీ ప్రకారం ఇది ఏమంటారు, సైకాలజీ ప్రకారం ఇది రుజువైందనమాట. సో అంతెందుకండి, మీరు చాలామంది వినే ఉంటారు, చిన్నపిల్లల్ని, పెద్ద అయిన ఆంటీలని, ముసలోళ్ళని సైతం మగాళ్ళు రేప్ చేస్తున్నారు అనేసి. సో ఎందుకు చేస్తున్నారు? వాళ్ళల్లో ఆ శాడిజం పెరిగిపోయి అనమాట. సో ముసలోళ్ళల్లో మరి చిన్నపిల్లలలో వాళ్ళని అట్రాక్ట్ చేసుకునే విషయాలు ఏవీ ఉండవు, కానీ వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు ఎందుకు అంటే కనుక వాళ్ళల్లో ఆ సైకోయిజం అనేది పెరిగిపోయి ఉంటుందన్నమాట. సో దానికి రీజన్ ఏంటి అంటే కనుక వాళ్ళు ఆ పర్సనల్ వర్క్కి చాలా కాలం పాటు దూరం ఉండటమే. సో పెళ్ళైంది కదా, మీ భర్తే కదా, మిమ్మల్ని ఒక మాట అన్నాడు అంటే కనుక దాన్ని టేక్ it ఈజీగా తీసుకునేసి దూరం పెట్టకండి, దగ్గరగానే ఉండండి. అఫ్కోర్స్ మీకు ఇష్టం లేదా వర్క్ చేయడం అంటే కనుక కనీసం ఒకే చోట అయినా ఉండండి. మరీ పగలబడి మాట్లాడకపోయినా కూడా ఏదో చిన్న చిన్నగానే మాట్లాడండి, ఓకేనా? సో చాలామంది ఆడవాళ్ళు చేసే ఫస్ట్ మెయిన్ తప్పు అనమాట ఇది. సో ఇది ఇంక నుంచి చెయ్యకండి. మీ మధ్య గొడవలు వచ్చినా, మనస్పర్ధలు వచ్చినా, పెద్ద గొలాటనే జరిగినా కూడా ఆ బెడ్కి మాత్రం దూరం ఉండకండి. ఆ వర్క్ చెయ్యండి అని నేను చెప్పట్లేదు, కానీ ఒకే చోట ఉండండి, ఓకేనా? అది నెంబర్ 1 అనమాట. అలాగే నెంబర్ 2 ఏంటంటే కనుక ఒక చిన్న గొడవ అయితే చాలు, ఫస్ట్ భార్య బ్యాగ్ సర్దేసి పుట్టింటికి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంది అనమాట. సో అలా మీరు వెళ్ళే అన్ని రోజులు కూడా మీ భర్తకి మీ పైన ఒక లోకం అనేది ఏర్పడిపోతుంది అనమాట. ఫస్ట్ టైం మీరు అలిగి వెళ్ళిపోయారనుకోండి, ఏదో బుజ్జగించి మళ్ళీ తోడుకొచ్చుకుంటారనమాట. రెండోసారి వెళ్ళారనుకోండి, ఏదో అమ్మా నాన్నని ఒప్పించి వాళ్ళతో వీళ్ళతో సపోర్ట్ చేయించుకుని మళ్ళీ తీసుకొచ్చుకుంటారనమాట. మూడోసారి అలాగే చేస్తారు. కానీ సార్కి వెళ్ళిపోతా అంటే ఏ పోతే పోతుందిలే, అవసరం ఉంటే అదే వస్తుంది కదా అనే కిందికి వచ్చేస్తుంది అనమాట. కానీ మీరు ఏం చేయాలంటే గొడవ వచ్చినా, కొట్లాట అయినా, ఇంకేది జరిగినా కూడా పుట్టింటికి వెళ్ళటాలు, అలిగి పడుకోవడాలు లాంటివి చేయకూడదనమాట. ఒకవేళ ఎవరన్నా సరే మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్తే కనుక ఇదే కదా నా ఇల్లు, నేను ఎక్కడికి వెళ్తాను అనే ధైర్యంగా ఉండాలన్నమాట. సో అప్పుడే మీ భర్తలో మీ పైన ఒక తెలియని రెస్పెక్ట్ అనేది పెరుగుతుందన్నమాట. మీ పైన ఒక కేర్ అనేది పెరుగుతుందన్నమాట. ఇది నా ఇల్లు, ఇది నా భార్య, నేను నా భార్య కలిసి ఉన్నటువంటి ఇల్లు ఇది. సో నేను ఏమన్నా కూడా తన పుట్టింటికి వెళ్లకుండా తన ఇల్లు అనుకుంది కాబట్టి ఇక్కడే ఉంది. సో ఈ మిస్టేక్ నేను ఇంకొకసారి చేయకూడదు అనేసి ఆ భర్త రియలైజ్ అవుతాడనమాట. సో తను రియలైజ్ అవ్వాలి అంటే మీరు కొంచెం టైం ఇవ్వాలి కదా. సో ఆ టైం ఇవ్వకుండా మీరు పుట్టింటికి వెళ్ళిపోతే కనుక మీరే పెద్ద మిస్టేక్ చేస్తారనమాట. కాబట్టి ఆ మిస్టేక్ చేయకుండా మీ భర్తకి కొంచెం టైం ఇవ్వండి రియలైజ్ అవ్వటానికి. రియలైజ్ అయ్యి తను మీ దగ్గరకు వస్తే మాత్రం మీరు ఇప్పుడు నాతో అవసరం వచ్చిందా, ఇప్పుడు నేను కావాల్సి వచ్చానా, నాతో పని ఉంది కాబట్టి నా దగ్గరికి వచ్చినావు కదా, ఇలాంటి డైలాగులు మాట్లాడకుండా మీరు సైలెంట్గా ఉండి నచ్చితే కోఆపరేట్ చేయండి, లేకపోతే సైలెంట్గా ఉండండి. అంతే తప్ప తను రియలైజ్ అయిన తర్వాత మీ దగ్గరకు వస్తే మాత్రం ఆ మనసును విరగ్గొట్టే పంచాయతీ మాత్రం పెట్టకండి, ఓకేనా? సో నెంబర్ థర్డ్ ఏంటంటే కనుక, సో ఏదైనా ఒక అబ్బాయి పెళ్ళి అయిన అబ్బాయే కావచ్చు, లేదా లవ్లో ఉన్నప్పుడు కావచ్చు, వేరే అమ్మాయితో మాట్లాడితే చాలు ఈ భార్యకు కానీ ఆ లవర్కి కానీ ఫస్ట్ అనుమానం స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఏమవసరం ఉందండి అంతా మాట్లాడావు, ఏమవుతుంది నీకు అది, సో ఇంతకుముందు అది ఉన్నింది కదా, నాకు తెలియకుండా మేనేజ్ చేసి ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతాను కదా, దాని దగ్గరికి నా దగ్గరికి ఎందుకు వచ్చినావు, ఇలాంటి డైలాగులు అన్నీ కొడతారనమాట. సో అలా చెయ్యకండి. సో మీ భర్త కానీ మీ లవర్ కానీ వేరే అమ్మాయితో మాట్లాడుతున్నాడు అంటే కనుక మీరు వెంటనే ఒక పెద్ద యుద్ధం చేయకూడదు, ఎవరు అమ్మాయి ఎందుకు మాట్లాడుతున్నావు అనేసి. సో మీరు చూసారు కదా, మామూలుగా తను ఇంటికి వచ్చిన వెంటనే మీరు నార్మల్గా ఎలా అయితే రిసీవ్ చేసుకుంటారో అలాగే రిసీవ్ చేసుకొని మాటల మధ్యలో క్యాజువల్గా అడగాలన్నమాట. సో అప్పుడు మీరు అమ్మాయితో మాట్లాడుతున్నారు కదా, ఎవరు అమ్మాయి, మీ బంధువుల అమ్మాయా లేకపోతే ఫ్రెండా కొలీగా, ఇలా మాట్లాడాలన్నమాట. సో తనకు కరెక్ట్గా రీజన్ చెప్తే కనుక ఓకే, అంటే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఏదైనా అబద్ధం చెప్తే అది మనం ఈజీగా ఐడెంటిఫై చేయగలం. సో అలా అబద్ధం చెప్తున్నాడా నిజం చెప్తున్నాడా అనేది మీకు అర్థమైపోతే, అబద్ధం అని తెలిస్తే మాత్రం గొడవ పెట్టకండి. సో దాన్ని నెమ్మదిగా అడగండి. ఒకవేళ వేరే అమ్మాయి అపరిచితురాలు అనేసి మీకు అర్థమైతే కనుక సో ఏమవసరం అలాంటి బేకార్ వాళ్ళతో మాట్లాడడం, మాట్లాడకండి. మీకు మరీ అంత ఇంట్రెస్ట్గా మాట్లాడాలనుకుంటే కనుక ఒకసారి ఇంటికి పిలుచుకోరండి, కలిసి అందరం కూర్చొని మాట్లాడదాం, ఒకసారి అందరం తినిపించి పంపిద్దాం, సో ఇలా చెప్పండి. సో నెక్స్ట్ టైం అది నిజంగానికే థర్డ్ పార్టీ అయితే కనుక తను ఇక నుంచి మాట్లాడకుండా ఉండటానికి, అమ్మాయిని దూరం పెట్టడానికి ట్రై చేస్తాడనమాట. ఒకవేళ మీ రిలేటివ్స్ అయితే కనుక ఓకే, ఒకసారి ఇంటికి పిలుచుకోరండి, బట్టలు పెడదాం, లేకపోతే ఏదైనా చేసి పెడదాము, లేకపోతే ఒకసారి మాట్లాడదాం, తీసుకోరండి, నాకు పరిచయం చేయండి, ఇలా చేయండి. అంతే తప్ప పర్సనల్ వ్యక్తి అయినా, ప్రైవేట్ వ్యక్తి అయినా, బయట వ్యక్తి అయినా, ఫ్యామిలీలో వ్యక్తి అయినా సరే దాన్ని పెద్ద రాద్ధాంతం చేయకూడదు అనమాట. ఎప్పుడు రాద్ధాంతం చేయాలి, మీకు అన్నీ తెలుసు, మీరు అన్ని జాగ్రత్తలు తీసుకొని మీరు ఎంతో ఓపికగా ఉన్నప్పటికీ కూడా ఆ కాంటాక్ట్ అనేది నెలల కొద్దీ కంటిన్యూ అయిపోతూ ఉంటే అప్పుడు మీరు సీరియస్ అవ్వాలి. అంతే తప్ప ఫస్ట్ టైం చూసినప్పుడు సెకండ్ టైం చూసినప్పుడు పెద్ద రాద్ధాంతం చేసేస్తే అది మీ కొంప కూల్చేదానికే దారి చూపిస్తుంది అనమాట, ఓకేనా? సో ఇలా మాత్రం చేయకండి, ఓకేనా? నెక్స్ట్ అలాగే ఫోర్త్ వన్ ఏంటంటే కనుక చాలామంది భార్యలు చేసే మెయిన్ మిస్టేక్ అనమాట ఇది. ఎప్పుడు చూసినా కూడా పని హడావిడిలో పడిపోయి లేదా పూజలు అనేసి ఇంకా ఇలా దైవభక్తి మీద పని మీద ఇంట్రెస్ట్ తోటి కొంతమంది భర్తల్ని దూరం పెట్టేస్తారు. లేదా పని ఒత్తిడిలో పడిపోయి తనేదో పాత నైటీ వేసుకునేసి ఎప్పుడు సప్పిడిగా ఉంటుందన్నమాట. సో అలా ఉంటే కనుక మగాడి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే ఉప్పులేని కూరలాగా ఉంటుందన్నమాట. సో అలా ఉంటే కనుక మీరు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా, మీరు ఎంత అందంగా ఉన్నా కూడా, మీ వెనకాల కోట్ల ఆస్తి ఉన్నా కూడా, మీరు ఎంత మంచి వాళ్ళైనా సరే మీతో ఉండటానికి ఇష్టపడరు అనమాట ఏ భర్త కూడా. సో సైకాలజీ ప్రకారం మగాడికి మానవ సంబంధాల మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అదొక 50% వరకు మాత్రమే ఉంటుంది. బట్ ఆడదానికి ఏంటంటే మానవ సంబంధాల పట్ల 90% వరకు ఇంట్రెస్ట్ ఉంటుంది, తను ఏదైనా సాధించగలుగుతుందన్నమాట.
ఫర్ ఎగ్జాంపుల్కి ఒక వ్యక్తికి అంటే మగాడికి ఏవైనా ఒక 4 పనులు కనుక మనం అప్పగిస్తే దాంట్లో 2 మాత్రమే చేయగలుగుతాడు. సారీ, దాంట్లో 2 మాత్రమే చేయగలుగుతాడనమాట. మిగతా రెండింటిని చేయలేడనమాట. అంత మాత్రాన నువ్వు పనికిరావు, నువ్వు దద్దమ్మవి, వాడైతే ఇట్లా చేస్తాడు, వీడైతే అట్లా చేస్తాడు, నువ్వు రెండే రెండు పనులు చేసావా అని చెప్పి తిట్టారనుకోండి, ఆ 2 పనులు కూడా చేయడనమాట. సో చేసేదానికి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా నీకు ఎంత చేసినా ఇంతేలే, నేను అవి కూడా చేయలే అనేసి తప్పించుకుని తిరగడానికి ట్రై చేస్తాడనమాట. కానీ మీరేం చేయాలంటే మీరు 4 పనులు అప్పగిస్తే కనీసం వాటిలో 2 అయినా చేశాడా లేదా అనేది మాత్రమే గమనించాలన్నమాట. ఎందుకంటే మగాళ్ళ సైకాలజీ అలాంటిదే. సో 50% వరకు మాత్రమే వాళ్ళు చేయగలుగుతారు, మిగతా 50% చేయలేరనమాట. అదే ఆడవాళ్ళు అనుకోండి, 4 పనులు అప్పగిస్తే 4 పనులు కూడా చేసేసి మనం కొంచెం రిలాక్స్గా ఫీల్ అవుతాం అనమాట. అది ఆడదానికి మగవాడికి ఉన్నటువంటి తేడా అనమాట. ఓకేనా? సో ఈ విషయం ఎందుకు చెప్పానంటే చాలామంది ఆడవాళ్ళు మగాళ్ళని ఎత్తివేస్తూ ఉంటారనమాట. మా నాన్న అయితే కింగు, మా తమ్ముడైతే బొంగు, అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడు, నువ్వు మాత్రం ఏ పనులు చేయలేవు అనేసి అంటారనమాట. అది తప్పు. ఎందుకంటే ఎవరి పర్సనాలిటీ వాళ్ళది, ఎవరి క్యారెక్టర్ వాళ్ళది, ఎవరి స్టామినా వాళ్ళదనమాట. ప్రతి వ్యక్తి కూడా అవతల వ్యక్తికి ఈక్వల్గా ఉండలేడు. ఎవరి స్టామినా వాళ్ళదే, ఎవరి శక్తి వాళ్ళదే, ఎవరి పర్సనాలిటీ వాళ్ళదే అనమాట. సో ఒకరికి పోలి ఇంకొకరు అయితే అస్సలు ఉండరనమాట. అది తల్లి కొడుకులకి కావచ్చు, తండ్రి కొడుకులు కావచ్చు, అన్నదమ్ములకి కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఓకేనా? సో మీ భర్త ఇలా ఉన్నాడంటే అలాగే ఉండనివ్వండి, మీరు ఇలా మారండి, అలా చెయ్యండి అనేసి తను చెయ్యలేని పనులు చేయడానికి మీరు తనని బలవంతం పెట్టకండి. అలా పెడితే గనుక మిమ్మల్ని కట్ చేసి అతనికి అనుకూలంగా ఉండే వ్యక్తికి దగ్గర అవ్వడానికి తను ట్రై చేస్తాడనమాట. కాబట్టి మీ భర్తకి ఏదన్నా నచ్చకపోతే సరే ఒకసారి చెప్పండి, రెండుసార్లు చెప్పండి, మూడోసారి మాత్రం బలవంతంగా చేపించడానికి ట్రై చేయకండి. ఓకేనా? సో ఇలా చేస్తే కనుక మీ భర్త మీ మాట అసలు వినడనమాట. మీ భర్త మీ మాట వినాలి అంటే కనుక ఇప్పటి వరకు ఏవైతే చెప్పానో అవి కంటిన్యూగా చేయండి. ముఖ్యంగా ఏంటంటే తనకు అట్రాక్టివ్గా మీరు కనిపించడానికి ట్రై చేయండి. మరీ సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి చెడ్డీలు మిడ్డీలు వేసుకోమని నేను చెప్పట్లేదు, కానీ పల్లా పొగులు నైటీలు వేసుకొని పాత చీరలు కట్టుకొని ఉంటే మాత్రం ఆ మొగుడికి ఆ పెళ్ళాం ఎంత అందాల అప్సరస అయినా కూడా ఒక ఏమంటారు, ఒక ముష్టిదానిలాగా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? సో అలా కాకుండా కొంచెం అప్డేట్ అవ్వండి మీరు కూడా. సో రోజు అప్సరస లాగా ఉండాలంటే ఎవరు ఉండలేరు. కాబట్టి వారానికి 6 రోజులు అయితే కనుక, లేదా 7 రోజులు కదా, సో వారానికి 7 రోజులు అయితే కనుక అందులో కనీసం 4 రోజులైనా సరే మీరు అందంగా కనిపించడానికి ట్రై చేయండి. మిగతా రోజులు ఎలా ఉన్నా కూడా మీ భర్తే కాబట్టి మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేస్తారనమాట. మరీ 7 రోజులు కూడా ఏదో పాత నైటీ వేసుకునేసి పల్లా పొగులు అలాగే ఉంటే కూరలో ఉప్పు లేకపోతే ఎంత చండాలంగా ఉంటుందో మీ లైఫ్ కూడా అంతే చండాలంగా ఉంటుంది. ఆటోమేటిక్గా మూడో వ్యక్తి వచ్చేస్తారు, మీ మాట అసలు వినరనమాట. ఓకేనా? సో ఇప్పటి నుంచి మీ భర్తలు మీ మాట వినాలి అంటే కనీసం ఇప్పుడు చెప్పినటువంటి ఈ చిట్కాలని ఫాలో అవ్వండి, మీ లైఫ్ని హ్యాపీగా మలుచుకోండి. ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో. I hope ఈ వీడియో చాలా మందికి హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.